తిరుపతి నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి కలర్ ఇంప్రూవ్మెంట్కి, ట్యాన్ రిమూవ్కి, పిగ్మెంటేషన్కి ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నారండి. లతా గారు అయితే day cream, soap, night cream, rose water అనేది ఆర్డర్ పెట్టుకున్నారు. కాంప్లిమెంటరీ కింద అయితే హ్యాండ్ పర్స్ అనేది ఇస్తున్నాము. ఈ ప్రోడక్ట్స్ జెంట్స్, లేడీస్ ఎవరైనా యూజ్ చేయొచ్చు. మార్నింగ్ ఈ సోప్తో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ డే క్రీమ్ అనేది 3 to 4 dots అనేది తీసుకొని మీ ఫేస్కి అంతటికి అప్లై చేసుకోవాలి. ఈ క్రీమ్ అప్లై చేసుకున్న తర్వాత వేరే పౌడర్ అయినా అప్లై చేసుకోవచ్చు. అలాగే నైట్ పడుకునే ముందు ఈ సోప్తో ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఈ నైట్ క్రీమ్ అనేది 3 to 4 dots అనేది తీసుకొని మీ ఫేస్కి అంతటికి అప్లై చేసుకోవాలి. ఇలా ఈ క్రీమ్ బాడీకి కూడా యూజ్ చేయొచ్చు. ఇలా అప్లై చేసుకున్న తర్వాత వేరే క్రీమ్ కానీ వేరే పౌడర్ కానీ ఏం ఫేస్ పైన అప్లై చేయకూడదు. అలాగే ఇది వచ్చేసి రోజ్ వాటరు. ఈ ప్రోడక్ట్స్ మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్లను సేవ్ చేసుకొని వాట్సాప్ మెసేజ్ ద్వారా అయినా కాల్స్ ద్వారా అయినా కానీ మీ ఆర్డర్ని అయితే మేము తీసుకుంటాము. మా సెలూన్ వచ్చేసి మణికొండ, పుప్పాలగూడ, హైదరాబాద్, బాబాయ్ hotel opposite, Sri Divya colours beauty Saloon. Morning 10 to night 10 వరకు ఓపెన్లోనే ఉంటుంది. సండే కూడా ఓపెన్లోనే ఉంటుంది. All over India courier అయితే అవైలబుల్. లోకల్ అయితే ర్యాపిడో కూడా చేస్తాము. లేదనుకుంటే సెలూన్కి విజిట్ అయ్యి కూడా ప్రోడక్ట్స్ అనేది తీసుకోవచ్చు. పోస్ట్ కూడా అవైలబుల్లోనే ఉంది. ఇంకా మా దగ్గర అయితే కన్నా హెయిర్ ఫాల్ కంట్రోల్కి, డాండ్రఫ్ కంట్రోల్కి, వైట్ హెయిర్ కంట్రోల్కి, హెయిర్ రీగ్రోత్కి ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి. మీకు ఆ ప్రోడక్ట్స్ కూడా కావాలనుకుంటే ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. మా కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. లేదనుకుంటే సెలూన్కి విజిట్ అయ్యి కూడా ప్రోడక్ట్స్ అనేవి తీసుకోవచ్చు.